శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. తులాధరునికి ఆయన యొక్క గొప్పదనాన్ని, తులాధరుని యొక్క గొప్పదనాన్ని తెలియజేసినటువంటి ఆ మహానుభావుడు అలాగే వాళ్ళలో ఆ స్త్రీకి అటువంటి శక్తి ఎలా వచ్చింది, తులాధరుడికి ఎలాగా భవిష్యత్ కాలం అంతా కూడా ఆయనకి తెలుస్తుంది, అలాగే వర్తమానం అంతా కూడా తెలుస్తుంది అని చెప్పినటువంటి వాడు అద్రోహకుని గురించి ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి పని లేదు. ఎందుకంటే కామాన్ని జయించడం అనేటటువంటిది దేవతలకు కూడా సాధ్యం కానటువంటిది అని చెప్తూ ఇంద్రుడు కూడా కామాన్ని జయించలేకపోయాడు. ఉన్నటువంటి వారిలో ఇంద్రుడు అత్యంత కామకుడుగా అనేకమైనటువంటి ఆ గాథలు మనకి పురాణాల్లో మనకి ఉంటాయి. ఈ పద్మపురాణ అంతర్గతంగా ఇంద్రుడు అహల్యను కామించి ఆమె వలన, అంటే ఆ కామం వలన ఎటువంటి ఇబ్బందులు పడ్డాడు అనేటటువంటి విషయాలను చెప్తూ సాక్షాత్తు విధాత అయినటువంటి బ్రహ్మదేవుడు తన యొక్క మానసపుత్రిక అయినటువంటి అహల్యని గౌతముడు అనేటటువంటి ఋషికి భారీగా చేశాడు. ఈ అహల్య అతిలోక సౌందర్యవతి. ఇటువంటి సౌందర్యవతిని ఒకసారి చూసినటువంటి ఆ ఇంద్రుడు ఆమె మీద తన యొక్క మనస్సుని ఆయన ఆవిడికి అర్పించుకున్నాడు. అంతేకాకుండా ఎలా అయినా సరే అహల్యను పొందాలనేటటువంటి ఒక అది ఒక ఆయనకి కోరికనండి, లేదంటే ఆయనకి కలిగినటువంటి ఒక ప్రలోభం కావచ్చు. ఆవిడ మీద విపరీతమైనటువంటి ఒక ఇష్టాన్ని పెంచుకున్నాడు. ఇలా పెంచుకున్నటువంటి వాడు ఆవిడతో కామించడానికి కూడా సిద్ధపడిపోయాడు. అంటే ఈ కామము అనేటటువంటిది ఎంతటి వినాశనానికైనా దారితీస్తుంది అనేటటువంటి దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. అయితే ఎప్పుడూ కూడా గౌతమ మహర్షికి సపర్యలు చేస్తూ వాళ్ళిద్దరూ కూడా చాలా ధార్మికమైనటువంటి జీవితాన్ని గడుపుతునేటటువంటి ఈ అహల్యని ఎలా లోబరుచుకోవాలి అనేటటువంటి దానికి అనేకమైనటువంటి పన్నాగాల్ని పనేటువంటి ఈ ఇంద్రుడు గౌతముడు ఉదయమే, అంటే సూర్యోదయానికి తత్పూర్వమే ఆయన రోజు కూడా నదీ స్నానానికి వెళ్ళటం, అక్కడ చేయాల్సినటువంటి సంధ్యావందనాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని మళ్ళీ తిరిగి ఆశ్రమానికి తిరిగి వస్తాడు. ఆ సమయం నేను ఈమెను వశపరుచుకోవటానికి కానీ ఈమెను పొందటానికి కానీ అనువైనటువంటి సమయం అని చెప్పి ఆ సమయం కోసం వేచి ఆ గౌతముడు స్నానానికి వెళ్ళినప్పుడు తన యొక్క మన్మథ తాపంతో, తన యొక్క వికారంతో ఆమెను పొందాలని చెప్పి ఈయన ప్రయత్నం చేశాడు. అయితే పతివ్రత అయినటువంటి అహల్యకి వచ్చినటువంటి వాడు తన భర్త కాదు అని చెప్పి తెలిస్తే ఆవిడ ఎట్టి పరిస్థితిలో కూడా తనకు లొంగదు అనేటటువంటి విషయాన్ని తెలిసినటువంటి ఈ ఇంద్రుడు గౌతముడు నదీ తీరానికి వెళ్ళినప్పుడు గౌతముని వేషంలో ఆమెను చేరాడు. ఈ ఆమెను చేరి గౌతముని రూపంలో ఉన్నటువంటి, అంటే గౌతముడే వచ్చాడని చెప్పి ప్రలోభపడినటువంటి అహల్య ఎప్పుడూ కూడా ఆ ప్రాతకాలంలో ఎప్పుడూ కూడా కోరినటువంటి భర్త విచిత్రమైనటువంటి కోరికకు భర్త కోరికను నిరాకరించరాదు అనేటటువంటి ఒక ధర్మంతో ఆవిడ నెరవేర్చడం వలన వచ్చినటువంటి గౌతముడు జరిగింది తన యొక్క దివ్య దృష్టితో తెలుసుకుని వెంటనే ఇంద్రునికి శాపం ఇచ్చాడు. అది ఎటువంటి శాపం అంటే, ఏ సుఖం కోసమైతే నువ్వు ఇంత దారుణానికి తెగించావో అటువంటి నీ దేహమంతా కూడా ఏ యోని సుఖం కోసమైతే నువ్వు పరితపించావో అటువంటి యోనులతో నిండిపోగాక, అంతేగాక నీ పురుషాంగం ఏదైతే ఉందో అది పనికి రాకుండా పోవుగాక, పతనమైపోవుగాక అనేటటువంటి తీవ్రమైనటువంటి శాపాన్ని ఇచ్చాడు. అలాగే అహల్యాదేవికి కూడా శాపాన్ని ఇచ్చాడు. తెలిసి చేసినా తెలియక చేసినా చేసినది తప్పే కాబట్టి నువ్వు కూడా కేవలం ఎముకల గూడులాగా అంటే మాంసము, రక్తము, కేశములు ఇటువంటివి ఏమీ లేకుండా ఒక ఎముకల గూడ్ల పడి ఉంటావు అని చెప్పి ఆమెను కూడా శపించాడు. అయితే మనకి మరికొన్ని గాథల్లో ఆవిడ శిలలా ఉంటుంది, శిలగా మారుతుంది అనేలాగా శపించాడు అని చెప్పి కూడా చెప్పబడుతుంది. కానీ వాల్మీకి రామాయణంలో కూడా అటువంటి ప్రస్తావన లేదు. అలాగే ఈమెకి శాపవిమోచనంగా రాముని యొక్క రాకతో నీ యొక్క శాపం తీరుతుంది అని చెప్పి చెప్పడం, అలాగే శ్రీరాముని వల్లనే అహల్యకి శాప విమోచనం కలగటం అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పుడు గౌతమ మహర్షి చేత తీవ్రమైనటువంటి శాపాన్ని పొందినటువంటి ఈ ఇంద్రుడు తన శరీరం అంతా కూడా సహస్ర యోనులుగా మారి అవమాన భారంతో ఎవరికీ కూడా కనిపించలేనటువంటి స్థితిలో ఆయన నీటిలోనే ఆశ్రయాన్ని పొంది అనేక సంవత్సరాలు ఉండగా ఆ పరాశక్తి అనుగ్రహించి ఇతరులు చూసేటప్పుడు ఆ యోనులన్నీ అక్షులుగా కనిపించగలవు అని ఆవిడ అనుగ్రహించడం వలన ఈ సహస్ర యోనులతో ఉన్నటువంటి ఈ ఇంద్రుని యొక్క దేహం ఏదైతే ఉందో ఆయన సహస్రాక్షుడు, అంటే అవి 1000 కన్నులుగా చూసే వాళ్ళకి కనిపించినా ఆయనకు మాత్రం భయంకరమైనటువంటి ఇబ్బంది కలిగించేటటువంటి సహస్ర యోనులతోటే ఆయన ఉండవలసి వచ్చింది. ఎందుకంటే మహర్షి యొక్క శాపము అనేటటువంటిది అంత తీవ్రమైనటువంటిది. అలాగే పతనమైనటువంటి ఆయన యొక్క అంగమునకు బదులుగా మేక యొక్క అండమును ఆయనకి ధరింపజేశారు. అందువల్ల ఇంద్రుడు ఈ గౌతమ మహర్షి యొక్క శాప కారణంగా ఇలాగా ఆయన 1000 కళ్ళు కలిగినటువంటి వాడు అయ్యాడు. అంటే చూసేటటువంటి వారికి 1000 కళ్ళు కలిగినటువంటి వాడిగా అయ్యాడు అనేటటువంటిది ఇది ఆయనకి వరం కాదు, అది ఒక శాపము. అదే మళ్ళీ మనకి దేవతలందరినీ కూడా అంటే సాక్షాత్తు శ్రీ విష్ణువుని కానీ పరమేశ్వరుని కానీ వాళ్ళందరూ కూడా సహస్రాక్షులు. అందుకే సహస్రాక్ష సహస్రపాద అనేటటువంటిది నారాయణ సూక్తంలోను పురుష సూక్తంలోను వీటన్నిటిలో కూడా వస్తుంది. ఆయనకి సహస్ర అక్షువులు సహస్ర బాహువులు అని, అంటే సహస్రము అంటే అనంతము, అనంతమైనటువంటి బాహువులు అనంతమైనటువంటి అక్షులు కలిగినటువంటి వాడని. కానీ అంటే లోకాన్నంతా కూడా తమ యొక్క కటాక్ష వీక్షణాలతోటి చూడగలిగినటువంటి వారు అనేటటువంటిది అక్కడ అర్థమైతే, ఈ ఇంద్రుడు మాత్రం ఇంద్రుడికి ఉన్నటువంటి సహస్రాక్షులు కూడా దుఃఖభరితమైనటువంటి, దుఃఖభూయిష్టమైనటువంటి, పాపభరితమైనటువంటి ఇవన్నీ కూడా గౌతమ మహర్షి యొక్క శాప కారణంగా ఆయనకి వచ్చినటువంటివి. కాబట్టి కామాన్ని జయించడం అనేటటువంటిది చాలా అసాధ్యము. దాన్ని కూడా అద్రోహకుడు మరి ఒక నవ యవ్వనవతి అయినటువంటి స్త్రీ తన పక్కన ఉన్నా కూడా ఏమాత్రం చలించకుండా ఆయన ఇంద్రియాన్ని నిగ్రహించేసుకోగలిగాడు అని చెప్తూ, అలాగే పూర్వకాలంలో భాగీరథీ నదీ తీరంలో ఏకదండి అనేటటువంటి ఒక సన్యాసి ఉండేవాడు. ఈ సన్యాసికి అంటే సన్యాసులంటేనే ఇంద్రియాలని నిగ్రహించినటువంటి వాళ్ళు. అందుకే ఆ ఇంద్రియాలని నిగ్రహించడం కోసం ఇంద్రియాలని నిగ్రహించగలిగినటువంటి వాళ్ళు, ఇంద్రియాలని నిగ్రహించినటువంటి వాళ్ళే సన్యాస దీక్షను తీసుకుని ఆ భగవత్ సేవలో ఉండిపోతారు. ప్రత్యేకించి ఈ ఏకదండి అనేటటువంటి సన్యాసికి ఇంద్రియ నిగ్రహం అనేటటువంటిది అధికంగా ఉండేటటువంటిది. ఈయన ఇంద్రియ నిగ్రహంలో గొప్ప శక్తిని సాధించి, అంటే తన యొక్క ఇంద్రియ నిగ్రహ కారణంగా ఈయన పరమహంస అని చెప్పి అందరి చేత కూడా పిలువబడేవాడు. అలాగే అనేక మంది శిష్య ప్రశిష్యుల చేత ఆయన సేవింపబడుతూ ఉండేటటువంటి వాడు. అటువంటి ఏకదండి ఒకానొకనాడు ఆయన కార్యార్థమై ఒక చోటకు వెళ్ళి తిరిగి వచ్చేటటువంటి సమయంలో ఒక వివాహితను ఆయన చూశాడు. విధి వశం కానీ లేదంటే ఈయన కర్మ వలన కానీ వెంటనే ఆమె యొక్క అద్భుతమైనటువంటి సౌందర్యం ఏదైతే ఉందో ఇంతటి ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి ఈ సన్యాసిని ఒక్కసారిగా పిచ్చివాడిగా మార్చేశాయి. దాంతో ఆవిడిది మళ్ళీ మళ్ళీ చూడాలి అనేటటువంటి ఒక కోరిక తీవ్రంగా కలిగింది. కలిగి ఆ స్త్రీని ఈయన చూస్తూనే ఉన్నాడు. అంతటితో కాకుండా ఆ స్త్రీని తన సొంతం చేసుకోవాలి, తను అనుభవించాలి, తను ఆమెను తాకాలి, ఆవిడ యొక్క సర్వాంగాలని తాకి తన యొక్క కామతృష్ణను తీర్చుకోవాలి అనేటటువంటి ఒక విపరీతమైనటువంటి కోరిక ఈయనలో జ్వలించింది. దాంతో ఆవిడ మీద విపరీతమైనటువంటి కోరికను పెంచుకున్నటువంటి ఈ ఏకదండి ఎలా అయినా సరే ఆవిడ్ని అనుభవించాలి అనేటటువంటి ఒక కోరికతోటి ఒక ఘాతుకానికి పాల్పడ్డాడు.
అదేంటంటే, ఈమె ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో ఆవిడ్ని వెంబడించి ఒక నిర్జనమైనటువంటి ప్రదేశంలో బలవంతంగా ఆవిడ యొక్క చేతిని అందబుచ్చుకున్నాడు. ఒక యోగి, ఒక సన్యాసి ముందరగా తనను అనుగమిస్తున్నా, తన వెంట వస్తున్నా భయపడినటువంటి ఆమె ఎప్పుడైతే తనను తాకాలని చెప్పి ప్రయత్నించాడో ఒక్కసారిగా ఈమె ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయి, మహానుభావ, సాధారణంగా సన్యాస దీక్షను చేపట్టినటువంటి వాళ్ళు నమస్కరించినా కూడా దూరం నుంచే నమస్కరిస్తాం కదా, అటువంటిది మీరు నన్ను ఎందుకు తాకారు, ఏమిటి అని చెప్పి అడిగితే, నీ యొక్క సౌందర్యానికి నేను ముగ్ధుండైపోయాను, నిన్ను అనుభవించాలని ఉంది అని చెప్పి తన యొక్క కోరికను బహిర్గతం చేశాడు. వెంటనే ఈవిడ చాలా భయపడిపోయి, నేను వివాహితను, ఇది చాలా మీరు తప్పు చేస్తున్నారు, అందులో మీరు సన్యాస దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు, నేను ఒక సాధారణమైనటువంటి స్త్రీని, ఇది తప్పు కదా అని చెప్పి ఈవిడ అడిగితే, నాకు ఇప్పుడు ఈ కోరిక కలిగింది కాబట్టి నేను ఈ కోరికను తీర్చుకోవాల్సిందే, నీ యొక్క సౌందర్యం నన్నట్లా ముగ్ధుణ్ణి చేసింది కాబట్టి నేను నీ సౌందర్యానికి ముగ్ధుణ్ణి అయిపోయాను, నీకు పాదాక్రాంతుణ్ణి అయిపోతాను అని చెప్పి ఈవిడ్ని బలవంతం చేశాడు. ఆవిడ అనేక రకాలుగా ప్రార్థించినా ఈయన ఆవిడ మాటల్ని వినకుండా ఆవిడ్ని బలాత్కరించడానికి సిద్ధపడి ఆవిడ్ని ఒక గదిలో పెట్టి బంధించాడు. బంధించిన తర్వాత ఈవిడ యొక్క ప్రతిఘటన ఇవి ఎక్కువైన తర్వాత ఆవిడ ఈయన చేతుల నుండి తప్పించుకుని ఒక గదిలోకి వెళ్ళి ఆ గది యొక్క తలుపులను బిగించేసింది. బిగించి ఆవిడ తనను రక్షించాల్సిందిగా పెద్ద పెద్దగా రోదనలు చేస్తోంది. కానీ వినేటటువంటి వాడు ఎవరూ కూడా లేరు. ఈవిడ ప్రతిఘటిస్తున్న కొద్దీ ఈ ఏకదండిలో కోరిక అనేటటువంటిది మరింత ప్రజ్వలించింది. దాంతో ఆవిడ్ని అనుభవించడానికి పూర్తిగా సిద్ధపడినటువంటి ఈ సన్యాసి ఎలా అయినా సరే ఆ తలుపును పగలగొట్టి వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఆ గడియను విరక్కొట్టి, ఆ గడియను విరగ్గొట్టినటువంటి దాన్ని రంధ్రాన్ని పెద్దది చేస్తూ ఆ కన్నంలోంచి బయటికి వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ముందర తన తలని అందులో పెట్టి లోపలికి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేసినా ఆ తల అందులో ఇరుక్కుపోవడం వల్ల శత విధాలుగా రాత్రంతా కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఈ ప్రయత్నంలో ఆ తల అందులో ఇరుక్కుపోవటం వల్ల కంఠనాళాలన్నీ కూడా తెగిపోయి ఆయన ప్రాణాలు కోల్పోయాడు.
తెల్లవారిపోయింది. ఈ స్త్రీ రోధించి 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 ఆ రోదన లాగిపోయి అటు శుష్కించి పడిపోయి ఉంది. అటువంటి సమయంలో అటుగా వచ్చినటువంటి రాజభటులు వెంటనే చూశారు. చూస్తే ఒకవైపు ఆ బంధించబడినటువంటి గది లోపల స్త్రీ వివస్త్రాలై పడిపోయి ఉంది. అలాగే ఆ తలుపుకి ఉన్నటువంటి రంధ్రంలో ఈ సన్యాసి యొక్క తల ఇరుక్కుపోయి రక్తనాళాలు తెగిపోయి రక్తమంతా కూడా ధారగా ప్రవహించి చనిపోయినటువంటి స్థితిలో ఈ సన్యాసి వెంటనే ఆవిడ్ని మళ్ళీ ఆవిడ యొక్క స్థితి నుండి బహిర్గతురాలిని చేసి, ఎందుకు ఈ స్థితిలో ఉన్నావు, ఏం జరిగింది అని చెప్పి చెప్పగా ఆ స్త్రీ జరిగినటువంటి సంగతి అంతా కూడా చెప్పింది. కాబట్టి ఎటువంటి సన్యాసికైనా ఎటువంటి పరమహంసకైనా కూడా ఇంద్రియాల్ని నిగ్రహించుకోవటం అనేటటువంటిది కష్టతరమైనటువంటిది. కాబట్టి ఇంద్రియ నిగ్రహంలో ఇంద్రియాల్ని జయించడం అనేటటువంటిది కష్టం. కాబట్టి చాలామంది ఇటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి వాళ్ళే అని చెప్తూ సాక్షాత్తు బ్రహ్మదేవుడు కూడా ఒకసారి ఇటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది. దానికి కారణం అమోఘ అనేటటువంటి ఒక స్త్రీ. ఈ అమోఘ అనేటటువంటి స్త్రీని బ్రహ్మగారి యొక్క మానసపుత్రిక ఆయనే సృజించాడు. ఈవిడని శంతను మహర్షికిచ్చి వివాహం జరిపించారు. అయితే అద్భుతమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి ఈ అమోఘ బ్రహ్మదేవుణ్ణి కూడా వివసుని చేసింది. ఒకానొక సమయంలో ఈ అమోఘం చూసినటువంటి బ్రహ్మదేవుడు అంతటి వాడు ఈ శంతన మహర్షి సమిధిలో అవి తెచ్చుకోవడానికి ఆశ్రమం నుంచి బయటకు వెళ్ళినటువంటి సమయంలో ఆ ఇంట్లోకి ప్రవేశించాడు. ప్రవేశించిన తర్వాత బ్రహ్మగారి యొక్క మానసపుత్రిక అయినటువంటి ఈ అమోఘ సాక్షాత్తు బ్రహ్మదేవుడే వచ్చాడు. అందరికీ కూడా సృష్టికర్త పితృదేవతలంతటి వాడని చెప్పి ఆయనకి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చి గౌరవించి కూర్చోబెట్టింది. బ్రహ్మగారికి ఈవిడ యొక్క సౌందర్యం మీద ఒక ఆరాధన, ఈవిడ యొక్క సౌందర్యానికి మోహితుడయ్యాడు. వచ్చినటువంటి వాడు ఆవిడ చూపించినటువంటి ఆసనం మీద కూర్చున్నాడు. అయినా ఉన్నట్టుండి ఆయనకి ఈవిడ యొక్క సౌందర్యాన్ని చూసి స్ఖలనమైందిట.
వెంటనే అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత శంతనుడు తిరిగి వచ్చాడు. వచ్చినటువంటి వాడు చూశాడు, ఆసనంలో స్ఖలించబడినటువంటి వీర్యాన్ని చూసినటువంటి వాడు వెంటనే భార్యని అంటే అమోఘని అడిగాట, ఎవరు వచ్చి వెళ్ళారు అని. వెంటనే అమోఘ ఈ విషయం అంతా తెలియనటువంటి అమోఘ బ్రహ్మదేవుడు వచ్చి వెళ్ళాడు అని చెప్పి చెప్పిన తర్వాత వెంటనే ఈయన తన యొక్క దివ్య దృష్టితో చూసి ఇది ఎందుకు ఇలా జరిగిందో గ్రహించి బ్రహ్మగారి యొక్క రేతస్సు అలా వృధా కాకూడదని తెలిసి దాన్ని నీటిలో వదిలిపెట్టాట. వెంటనే నీలి వస్త్రాలు, సకల ఆభరణాలు, దివ్యమైనటువంటి రత్న మకుటమైనటువంటి కిరీటము ఇవన్నీ ధరించినటువంటి ఒక దివ్యమైనటువంటి పురుషుడు అక్కడి నుంచి ఆ నీటి నుండి బయటకు వచ్చాట. అలాగే ఏ నీటిలో అయితే బ్రహ్మగారి యొక్క రేతస్సు ప్రవేశపెట్టబడిందో అది అమోఘ తీర్థమై లౌహిత్య తీర్థం అనేటటువంటి పేరుతో చాలా ప్రఖ్యాతి వహించిందిట. ఇది ఈ లౌహిత్య తీర్థమే అమోఘ తీర్థము ఎందుకైందంటే బ్రహ్మగారి యొక్క రేతస్సు ఆ ప్రాంతంలో విడవటం వల్ల, అలాగే దీని యొక్క పవిత్రత అనేటటువంటిది ఎలా నిరూపించబడింది అంటే, భృగువంశంలో జన్మించినటువంటి పరశురాముడు క్షత్రియులందరినీ సంహరించి ఏ పరశువుతో అంటే ఏ గొడ్డలితో అయితే ఆ క్షత్రియులందరినీ కూడా నిర్మూలించాడో దానికి పట్టినటువంటి దానికి రక్తము, దానికి అంటినటువంటి మట్టి ఇవన్నీ కూడా కడుక్కోవటానికి అనేకమైనటువంటి నదుల్లో దాన్ని మళ్ళీ శుభ్రం చేసుకోవాలని ప్రయత్నిస్తే గంగా నదిలో దాన్ని శుభ్రం చేసుకోవాలని ప్రయత్నించినా కూడా అది సాధ్యపడలేదు. దాంతో ఎందుకు ఇలా జరుగుతుంది? గంగానది అత్యంత పవిత్రమైనటువంటిది దేవనది. అటువంటి గంగానది నీటి వల్ల కూడా ఇది ఎందుకు శుభ్రపడలేదు అని చెప్పి ఆయన ఆలోచిస్తుంటే అశరీరవాణి పలికిందిట, దీన్ని అమోఘ నదీ తీరంలో కనుక దీన్ని శుభ్రపరిస్తే తప్పకుండా దీనికి అంటున్నటువంటి పాప పంకిలమంతా కూడా నిర్మూలించబడుతుంది అని చెప్పి అశరీరవాణి పలికిన తర్వాత ఆయన ఆ గుహయందు ఉన్నటువంటి అమోఘ తీర్థాన్ని సందర్శించి అక్కడ తాను స్నానం చేసి శుచి, అలాగే తన యొక్క పరశువును కూడా అక్కడ శుభ్రపరిచిన తర్వాత ఆ జలాల్లో పూర్తిగా అది శుభ్రపడిందిట. కాబట్టి ఇది అత్యంత పవిత్రమైనటువంటి ప్రదేశం అని చెప్పి, అలాగే సర్వజన హితార్థము అని చెప్పి కూడా ఆయన ఆ ప్రాంతంలోనే పరశురాముడు భార్గవరాముడు అక్కడ నివసించాట.
అందువలన కామాన్ని నియంత్రించటం అనేటటువంటిది అత్యంత కఠినతరమైనటువంటిది. సాక్షాత్తు బ్రహ్మదేవుడికి, ఇంద్రుడికి, అలాగే ఏకదండి అనేటటువంటి సన్యాసికి, ఇలా ఎంతోమందికి సాధ్యం కానటువంటిది. అటువంటి దాన్ని కూడా ఈ అద్రోహకుడు జయించాడు కాబట్టే అతనికి అన్ని శక్తులు లభించాయి అని చెప్పి ఆ విషయాన్ని ఈ కథల ద్వారా మనకి తెలియజేస్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.